పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులకు ఆత్మ ప్రణామాలు. గలగలా పారే గోదావరి, గోదావరి ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతంగా బ్రహ్మర్షి పత్రిజీ గారి యొక్క విశ్వ సంకల్పంలో భాగంగా వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుడి యొక్క సంకల్పంలో భాగంగా ఎందరో పిరమిడ్ మాస్టర్స్ యొక్క సేవకు ప్రతిరూపం అద్భుతమైన శక్తి క్షేత్రం వశిష్ఠ గౌతమి పిరమిడ్ అంటేనే గుర్తొచ్చేది ఉగాది సంబరాలు. మరి 2026 మార్చ్ 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు 7 రోజులు నిర్వహించబోయే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 సందర్భంగా మన ముందుకు వచ్చారు సీత గారు. వశిష్ఠ గౌతమి పిరమిడ్ ట్రస్టీగా ఎంతో సేవలు అందిస్తున్న ఆవిడని పరిచయం చేసుకుందామా? ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు వివరాలు తెలుసుకుందామా? నమస్తే మేడం, welcome to PMC.
నమస్తే madam. Thank you.
Madam, మరి పిఎంసి ప్రేక్షకులతో మీ గురించి పరిచయం చేసుకోండి.
నా పేరు సీత, అమలాపురం. నేను 2004లో ధ్యానంలోకి రావడం జరిగింది. నాన్నగారి ద్వారా వచ్చానండి. అప్పటికే నేను కొంచెం ఇబ్బందిలో ఉన్నాను. అప్పటి నుంచి కూడా ధ్యానం చేస్తూనే ఉన్నాను. అన్నీ నాన్నగారు చూసుకునేవారు. అప్పుడు ఆయన ఫాలో అవుతూ 2004 నుంచి కూడా ధ్యానం చేసుకుంటూ నా ప్రాబ్లమ్స్, నా సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ నేను ఇక్కడ ఏవైతే సేవ చేయాలో గురువుగారు చెప్పేవారు, మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు, ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళే క్లియర్ చేసుకోవాలి అని చెప్పేవారు. అంతకుముందు నేను వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టడం జరిగేది. వాళ్ళ వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, వీళ్ళ వల్ల నాకు ఆ ప్రాబ్లం వచ్చింది అని అనుకుంటూ బాధపడుతూ ఉండేదాన్ని. అలాంటి టైంలో 2004లో నాన్నగారి ద్వారా ఈ ధ్యానం దొరకటం, దాన్ని నేను పట్టుకోవడం. అంతకుముందు నేను ఎన్నో తిరిగాను, ఎన్ని తిరిగినా ఏమీ నాకు ప్రయోజనం లేదు. నేను పూజలు కూడా నాకు అంత ఇష్టంగా చేసేదాన్ని కాదు. అందరూ చేస్తున్నారు అని నేను చేయడం తప్ప నాకేంటో ఆ ఫోటోలకి దండం పెట్టుకుంటే నాకు ఏమొస్తుంది అనే చేసేదాన్ని. కానీ చేసేదాన్ని అండి, నాకేం తృప్తి ఉండేది కాదు. కానీ ఇది కరెక్ట్ కాదు, నేను అన్ని చోట్లకి తిరుగుతున్నాను, నా ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు అని చెప్పేసి బాధపడి ఉండే టైంలో నాకు దొరకటం నా అదృష్టం అండి. గురువు ద్వారా నాన్నకి, నాన్న ద్వారా నాకు ఇది రావటం. గురువు ఈ ధ్యానం అనేది చెప్పకపోతే సీత అనే నేను లేనండి. ఎందుకంటే అన్ని కష్టాల్లో ఉన్నాను నేను. ఏంటంటే అది అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అల్లుడు అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని అన్నట్టు అన్నీ ఉన్నాయండి.
ఓకే.
నాకేదో మానసికంగా ఏదో బాధలు, ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేదాన్ని. లాస్ట్లో ఇంకా ఇంకా చచ్చిపోతే వేరే జన్మలో ఇవన్నీ ఉండవేమో, ఇవన్నీ తప్పుకుంటాయేమో, మళ్ళీ మంచి జన్మ ఇస్తారు కదా భగవంతుడు అని ఆలోచించుకుని ఉండే టైంలో నాకు ఇది దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే గురువు గారికి నాకు ఆయనకి వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి.
ఓకే మేడం, బాగుంది. మరి 2004 నుంచి ధ్యానం చేస్తారు, మీ నాన్నగారి ద్వారా వచ్చారంటున్నారు. మీ నాన్నగారి పేరు మేడం?
మా నాన్నగారి పేరు సలాది సత్యరాజు గారండి.
ఆయన గురించి తెలియచేయండి.
ఆయన చిన్నప్పటి నుంచి ఆయన కూడా చాలా ఎన్నో కష్టాలు పడ్డారండి. ఆయన అన్నదమ్ములు మొత్తం ఎనమండుగురు, అక్క చెల్లెలు ముగ్గురు, 11 మంది. తాతయ్య గారు ఆయన చిన్నప్పుడే పోవడం జరిగింది. ఈయనకి అప్పుడు 18 సంవత్సరాలు, ఏమీ లేదు. తాతయ్య గారు అప్పుడు ఏదో లాస్ అయ్యి పైసా కూడా లేకుండా టైంలో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా నానమ్మ ఈ 11 మందిని పెంచలేక ఇబ్బంది పడే టైంలో నాన్నగారు 18 సంవత్సరాల వయసులోనే ఆయన పెళ్లి చేసుకోవడం, మా అమ్మ రావటం, మా అమ్మ వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళకి బాగోవటం, ఈ పిల్లల్ని అందరినీ మా అమ్మ చూసుకోవడం, ఇలా జరుగుతూ ఉండగా చిన్నప్పటి నుంచి 11 మంది పిల్లల్ని పెంచుకుంటూ ఏమీ లేని టైంలో సైకిల్ తొక్కుని ఆ ఎరువులు బస్తాలు అమ్ముకుంటూ ఆయన ఎన్నో బాధలు పడి రాజమండ్రి వచ్చి సైకిల్ మీద ఆయన ఒక్కో బస్తా తెచ్చి అమ్ముకుని అలాంటి స్థితి నుంచి మరి ఈ స్థితికి ఆయన రావటం జరిగిందండి. అలాగే ఎనమండుగురు ఆయనకు సహకరించారు. అన్నదమ్ములు ఏడుగురు కూడా సహకరించి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అందరికీ వ్యాపారాలు పెట్టుకుంటూ వాళ్ళు కొంచెం ధనం సంపాదించుకుని కొంచెం భూములు కొనుక్కుని అందరికీ పెళ్ళిళ్ళు చేసి ఎవరి సంసారాలు వాళ్ళకి అప్పచెప్పి అప్పటి నుంచి కూడా ఆయన ఇంకా ఈ కష్టాల్లోనే మాటలు కాదు కదా సార్, తండ్రికి పుట్టిన తర్వాత ఈయన బాధ్యతలు తీసుకోవడం అన్నది చిన్న విషయం ఏం కాదండి.
అవును, చిన్న విషయం కాదు.
అలాంటిది ఆయన అందరినీ కూడా వదిలేయకుండా మాతో పాటు వాళ్ళని కూడా చూసుకుంటూ మొత్తం ఎనమండుగురిని కూడా వాళ్ళ సంసారాలు వాళ్ళు ఇల్లు కట్టించి అన్నీ చేసి ఆ బాధ్యతల నుండి ఆయన మళ్ళీ మా పెళ్ళిళ్ళు వచ్చేటప్పటికి ఆయన ఉమ్మడిలో చేయకుండా వేరేగా ఆయన సంపాదనతో మా పెళ్ళిళ్ళు చేశారు. మాకు బ్రదర్ ఉండేవాడు, ఆ అబ్బాయి కూడా 25 సంవత్సరాల వయసులో ఆయన పోవటం, అప్పటికే నాన్నగారు అంతా సంపాదించుకున్నారు. ఇంకా కొడుకు పెళ్లి చేద్దామన్న టైంలో ఆయన ఈ అబ్బాయి ఇలా అయిపోవటం, మా ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఈ అబ్బాయి పెళ్ళి ఎంతో ఆనందంగా కోడలు వస్తుందన్న ఆనందంలో ఉండగా ఈ అబ్బాయి సూసైడ్ చేసుకోవడం, అప్పుడు ఆయనకి ఇంకా అప్పుడు విరక్తి వచ్చింది. ఎందుకు ఈ సంపాదన నాకు, సంపాదించి ఏం చేయను నేను, నా కొడుకే లేనప్పుడు అనుకున్న టైంలో నాతో అనేవారు, అమ్మ నేను కూడా ఎక్కడైనా యోగా క్లాసులకి అవి వస్తాను, లేకపోతే నేను హిమాలయాలకి వెళ్ళిపోయి సన్యాసంలో కలిసిపోతాను, నాకు ఇక్కడ మనశ్శాంతి ఉండట్లేదు అని చెప్తూ ఉండేవారు. అలా కాదు నాన్న, యోగా క్లాసులు అప్పుడు మాకు ధ్యానం తెలియదండి. యోగా క్లాసులకి అయ్యి వెళ్తే ఇవన్నీ మనకి మనశ్శాంతిగా ఉంటుంది నాన్న, అలాగే హిమాలయాలకి అయ్యి వెళ్ళక్కర్లేదు అని చెప్పి మాట్లాడుకుని మేము ఒక నెల 15 రోజులు అవుతుందండి. ఇక్కడ అమలాపురంలో క్లాసెస్ అవుతున్నాయి, నువ్వు కూడా వద్దు కానీ అన్న టైంలో ఈయన రాజమండ్రి ఎరువుల మీటింగ్ పని మీద వెళ్ళి అక్కడ టైం ఉందని చెప్పేసి అక్కడ మద్య మాంసాలు అవి తింటారు అని అక్కడ ఆ మీటింగ్‌కి వెళ్ళకుండా భోజనం బయట బ్రాహ్మణ హోటల్లో భోంచేసి వెయిట్ చేస్తూ ఉండగా, ఈలోపు ఇక్కడ ఆటోలు అందరూ ఎక్కుతున్నారంటండి. ఎక్కుతుంటే ఆ షాప్ అతన్ని అడిగారంట, ఎక్కడికి ఇలాగా కళ్యాణ మండపం, కళ్యాణ మండపం అని అడుగుతున్నారు, ఏం జరుగుతుందని అడిగితే అక్కడికి ఒక గురువుగారు వస్తున్నారంట. ఆ గురువుగారు ఏంటంటే ధ్యానం గురించి చెప్తారంట. అంటే అప్పుడు మా నాన్నగారు చాలా పిసినారిగా ఉండేవారు. అంటే పిసినారి అంటే చిన్నప్పటి నుంచి డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి కొంచెం బాధ్యతగా కొంచెం దాన్ని డబ్బు విషయంలో కొంచెం ఆలోచించి కొంచెం అలా ఉండేవారండి.
అవును. కష్టపడి పైకి వచ్చిన వ్యక్తిగా.
కష్టపడి పైకొచ్చారు కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టాలంటే కొంచెం ఆలోచించేవారు. అలాంటి టైంలో ఇప్పుడు ఇటు 3 ఆటోకి ఇటు రూ. 3 అటు రూ. 3 రూ. 6 వేస్ట్ అని నేను వెళ్తే నాకేమన్నా ఫలితం దక్కుతుందా అని ఆలోచించి సరే చూద్దాం అని చెప్పేసి బస్సు ఎక్కారంట. బస్సు ఎక్కి ఆయనతో పాటు అక్కడ దిగారంట. దిగితే అప్పటికే ఒక ఈ కృష్ణవేణి గారు అమ్మాయి దేవి పాటలు పాడుతూ ఉండగా, ఇదేంటి గురువుగారు అన్నారు ఇక్కడ ఈ అమ్మాయి పాటలు పాడుతుంది, నేను రూ. 6 ఖర్చు పెట్టుకుని వచ్చాను అని అనుకున్నారంట. మరి వెళ్ళిపోవాలి కదా వేరే మీటింగ్కి అని వెనకాల కూర్చోవడం జరిగిందండి. అప్పుడు గురువుగారు వచ్చారంట. అందరూ క్లాప్స్ కొట్టుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉండగా స్టేజ్ మీదకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన కూర్చుని ఒక 20 నిమిషాలు అని చెప్పి ఒక గంట ధ్యానం చేయించారంటండి. ఆ ధ్యానం ఈయన ఫస్ట్లో ఎక్కలేదంటే ఈయనకి. ఫస్ట్లో ధ్యానం అది ఇలా చేతుల్లో చేతులు పెట్టుకోండి, కాళ్ళు క్రాచ్ చేసుకోండి, ఇలాగా శ్వాస మీద ధ్యాస పెట్టండి అని చెప్తే ఈయన కూడా కూర్చున్నారంటే ఫస్ట్లో ఆయనకి ఏమీ ఎక్కలేదంట. తర్వాత తర్వాత ఆయనకి ఇంకా ఈ చిన్నప్పటి నుంచి కష్టాలన్నీ మర్చిపోయి ఆయన ఎక్కడో ఆనందంలోకి వెళ్ళిపోయారంటండి. ఇంకా ఆనందంలోకి వెళ్ళిపోవటం ఇంకా ఆ రోజు నుంచి అండి మా ఇంటికి వచ్చి ఇంకా వ్యాపారం మీద కానీ దేని మీద ఆయనకి దృష్టి లేదండి. ఇంకా ఈ లోకంలోనే ఉండిపోయారు. ఇంకా గురువుని ఎక్కడా చూడలేదు అలాంటి గురువుని నేను. ఒక హడావుడి లేదు, ఒక వేషం లేదు, ఒక మామూలు దుస్తులతోటి ఆయన ఒక దండ లేదు, ఒక కాళ్ళకి దండం లేదు, ఏమీ లేదు. ఆయన ఒక షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. ఏంటి నాకు ఆ గురువు బాగా నచ్చారు, మంతెన సత్యనారాయణ గారు డివోటి.
మంచి సత్యనారాయణ గారు ఫాలోవర్.
అప్పటికే ఆయన శాకాహారిగా ఉన్నారండి. ఇంకా మమ్మల్ని కూడా ఫోర్స్ చేశారు, ఇంకా మాంసాహారం మంచిది కాదు, శాకాహారం తింటే మన లైఫ్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది అని మొదలు పెట్టేశారండి.
బాగుంది మేడం. అంటే సలాది సత్యరాజు గారు మీ నాన్నగారు ఆయన ద్వారా వచ్చారు. Wonderful madam. అంటే కష్టపడే వ్యక్తి ధ్యానంలోకి వస్తే ఆయన ఎంత అంకిత భావంతో సర్వీస్ చేస్తారనడానికి ఆయన నిదర్శనం మేడం. మరి బాగుంది. వశిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రం, దానికి ట్రస్టీగా మీరు విశేష సేవలు అందిస్తున్నారు. వశిష్ఠ గౌతమి ట్రస్ట్ మెంబర్గా ఎప్పుడయ్యారు? అలాగే ఈ పత్రి సార్ మహాశక్తి క్షేత్రాలు పిరమిడ్ సొసైటీలో బెంగళూరు పిరమిడ్, అలాగే కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్, దాని తర్వాత అత్యంత mega pyramid Vasishta Gautami pyramid, 220 x 220 pyramids. ఇటువంటి మహాశక్తి క్షేత్రాన్ని తలపెట్టడానికి ఆయన విజన్ ఏంటి?
దాని కొద్దిగా వివరించండి.
అలాగే ఇప్పుడు వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో నాకు ఈ ట్రస్టీగా నన్ను పెట్టుకోవడం నాకు నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఎందుకంటే ట్రస్టీగా ఉన్నా లేకపోయినా మనం ఎక్కడున్నా సేవ చేస్తామండి. కానీ నేచరు ఎంచుకుని పెట్టినందుకు మనం ట్రస్టీగా దీనికి బాధ్యతలు అందించాలి. ఫస్ట్ ఏంటంటే బెంగళూరు పిరమిడ్ అండి. ఫస్ట్ బెంగళూరు పిరమిడ్ చూడటం జరిగింది. అక్కడ కూడా మా అబ్బాయి బెంగళూరులో ఉంటే మా అబ్బాయి తీసుకెళ్ళి చూపించాడు. అక్కడ కూడా నాకు చాలా అద్భుతంగా ఉంది అది. అప్పటికి పిరమిడ్ ఇంకా అప్పుడు రాలేదండి. కడ్తాల్ పిరమిడ్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. నాకు అదే పెద్ద గొప్ప అనిపించింది. కానీ ఇంత దూరం రాగలమా మనం అని అనిపించింది. కానీ మన దగ్గరలో ఎక్కడైనా పిరమిడ్స్ ఇంకా ఇలాంటి పెద్ద పిరమిడ్లు రావాలి, మెగా పిరమిడ్లు అని అనుకున్న టైంలో కడ్తాల్లో అక్కడ రావడం జరిగింది. అక్కడ కూడా క్లాసెస్ అదే ప్రతి డిసెంబర్ 21 నుంచి 31 వరకు అక్కడ ఉత్సవాలు జరపటం, దానికి మేము అటెండ్ అవ్వటం.
అవును మేడం.
అది తర్వాత మళ్ళీ వశిష్ఠ గౌతమి 2010లో ఇక్కడ స్థల సేకరణ, ఇక్కడ పత్రిసార్ ఇలా వెళ్తూ ఇక్కడ నాకు ఎందుకో నాకు ఇక్కడ పిరమిడ్ కావాలని అడగటం, ఇక్కడ మాస్టర్స్ అందరూ కూడా శంకర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ పేరవరంలో నాకు ఇంకా ఎక్కడ స్థలం చూసారా చూసారా అని అడగటం, తర్వాత వీళ్ళేమో రైతుల్ని అడగటం, వాళ్ళేమో కొంచెం వాళ్ళు మేము ఇవ్వనని అనటం, వాళ్ళని బతిమాలటం, ఇవన్నీ జరుగుతూ ఉండగా మొత్తం మీద నాన్నగారు వీళ్ళందరూ పూసుకుని చంద్రమౌళి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థల శంకర్రెడ్డి గారి స్థల సేకరణ చేయటం, ఇలా డబ్బులు ఖర్చు పెట్టుకుని చాలామంది ఉన్నారండి ఇందులో.
సేకరణ
మన అంటే నాకు పేర్లు తెలియదు ఇప్పుడు. ఆ స్థల సేకరణ చేసిన తర్వాత దగ్గర నుంచి నాన్నగారు ఉన్నారండి ఫస్ట్ నుంచి. అంటే నాకంటే తెలియదు కానీ నాకు అంటే అందరూ ఇంటర్వ్యూల్లోనూ నేను వినటం, ఇలా నాన్నగారు చెప్పడం, ఇలాగా ఈ స్థల సేకరణ జరిగింది 2010లో. అప్పటి నుంచి కూడా ఇంకా దీనికి ఇదే చెయ్యాలి, శంకుస్థాపన చేయటం, దీనికి వర్క్ మొదలు పెట్టడం జరిగింది.
ఓకే మేడం. మేడం, మరి ఒక మహాశక్తి క్షేత్రం తలపెట్టారంటే గురువు గారు ఆ స్థలానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. మరి వశిష్ఠ గౌతమి అని పేరు పెట్టారు. ఈ స్థల ప్రాముఖ్యత, విశిష్టత ఉంటే తెలియజేయండి.
ఇక్కడ వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి ఇక్కడ రెండు పాయలు కలిసిన చోట వాళ్ళు వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి తపస్సు చేయటం అది ఒక విశేషం అండి. అక్కడ అంత మహా శక్తి క్షేత్రంలో ఇక్కడ మెగా పిరమిడ్ 220 by 220 mega pyramid రావటం మా గోదావరి జిల్లాల అందరూ మాస్టర్స్ అందరూ అదృష్టం అని మేము అనుకుంటున్నాము. మరి మెగా పిరమిడ్ ఆయన ఇక్కడ రావాలి అని మరి ఎందుకు అన్నారో తెలీదు. ఆయన చెప్పిన దానికి అక్కడ విశిష్టత ఏదో ఒకటి ఉంటుందండి, అక్కడ లేకుండా ఉండదు.
అవును మేడం.
మరి ఇక్కడ ఎంతోమంది ఋషులు తపస్సు చేశారని ఆయన చెప్పారు తర్వాత.
ఓకే.
మరి ఇంత మహాక్షేత్రంలో మనకి ఈ అవకాశం రావడం నేను అదృష్టంగా భావిస్తున్నానండి. దీనికి
బాగుంది మేడం. అంటే గోదావరి నదిలో వశిష్ఠ గౌతమి పాయలు ఉన్న చోట వశిష్ఠ గౌతము సాధన చేసిన ప్లేస్లో పిరమిడ్ కట్టారు. మరి ఇంత మహాక్షేత్రం 200 ఇంటూ 220 అడుగుల పిరమిడ్. ఈ పిరమిడ్ యొక్క స్పెషాలిటీ గురించి తెలియజేయండి మేడం. అంటే దీంట్లో ఎన్ని ఛాంబర్స్ ఉన్నాయి, వీటి ద్వారా పత్రి సార్ విజన్ ఏంటి? ఎందుకంటే పత్రి సార్ ఎన్నో మాటలు అనడం విన్నాం, ఇది తాజ్మహల్ పిరమిడ్ లాగా తయారు చేయాలని.
అవును.
దీని గురించి తెలియజేయండి మేడం.
ఇక్కడ కింగ్ చాంబర్ అండి, pyramid, king chamber, queen chamber, crystal chamber, శ్రీచక్ర, అలాగా 5 స్టెప్పుల్లో ఇది నిర్మాణం జరుగుతుందండి.
ఓకే.
లక్ష్మణరావు గారు ఆయన మా గైడెన్స్లోనే పత్రి సార్ ఆయనే ఇది దగ్గరుండి కట్టించాలని చెప్పేసి ఆయనకు అప్పచెప్పడం, ఆయన గైడెన్స్లో ఇక్కడ పిరమిడ్ వర్క్ జరుగుతుందండి. ఈ 5 స్టెప్పుల్లో మరి విశిష్టత ఏంటంటే ఇక్కడ ఎవరికి ఏ అనారోగ్యం వచ్చినా అక్కడ తగ్గించుకునే శక్తి రావాలని చెప్పేసి ఇక్కడ క్రిస్టల్స్ అయ్యి బాగా ఎక్కువ మంచి మంచి క్రిస్టల్ పిరమిడ్ క్రిస్టల్స్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే ఇక్కడ అంత అందరికీ కూడా ఏదైనా నిమిషాల్లో ఏదైనా రోగం వస్తే తగ్గిపోయేలాగా మనం పిరమిడ్ శక్తితోటి ఎవరైనా రోగాలు తగ్గించుకోవాలి. మన పత్రి సార్ చెప్పారు, నువ్వు ధ్యానం చేయి నీకేం ఉండదని చెప్పేవారు.
ఓకే.
అలాగే మరి దాన్ని మనం తూచా తప్పకుండా పాటించి మనం వేరే వాటికి వెళ్లకుండా మన పిరమిడ్లో ధ్యానం చేసి ఇక్కడ వశిష్ఠ గౌతమి ఆ విశిష్టతని మనం అందరికీ తెలియచేయాలని చెప్పేసి మేము ఇక్కడ అంత సేవ చేసుకుంటున్నాం సార్.
ఓకే మేడం, బాగుంది. వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం అంటేనే మనకు గుర్తొచ్చేది ఉభయ గోదావరి జిల్లాలు.
అవునండి.
అలాగే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. మరి ఈసారి 2026లో 6వ ధ్యాన యజ్ఞం చేస్తున్నారు. మరి ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. వేలాది మందితో జరిగే ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధ్యానులు ఎలా ఆహ్వానిస్తున్నారు? ఆహ్వాని కార్యక్రమంలో ఎప్పుడు ప్రారంభిస్తున్నారు?
ఇది ఒక తాజ్మహల్లా తయారవుతుందని పత్రి సార్ చెప్పడం జరిగిందండి. ఒక తాజ్మహల్ లాగా అవుతుంది అని చెప్పారు. తర్వాత ఇక్కడ ముందు ముందు ఫ్యూచర్లో ఇదంతా అయిన తర్వాత ఎవరైనా వచ్చి ఉండాలి అంటే, చూడాలి అంటే 6 నెలల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి అని చెప్పడం కూడా జరిగిందండి ఆయన. మరి ఎంతటి విశిష్టమైన మా ఈ పిరమిడ్ మన ఉభయ గోదావరి జిల్లాల్లో రావడం, ఈ తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గరలో రావడం గోదావరి పక్కన మేము అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఇప్పుడు ఉగాది ఉత్సవాలు ఇక్కడ మార్చి నెలలో ఉగాది ఉత్సవాలకి ఎందుకు పెట్టారు? ఫస్ట్ అయితే దీపావళి సంబరాలు చేసుకుందామని చెప్పేవారు సారు. నేను ఎప్పుడు ప్రతి దీపావళికి నేను ఇక్కడే నేను దీపావళి పండగ చేసుకుందాం మనందరం అని చెప్పిన ఆయన మళ్ళీ ఇక్కడ ఇలాగా ఈ వశిష్ఠ గౌతమి ఉగాది ఉత్సవాలు జరుపుకోవాలి అని మనకి 7 రోజులు అని చెప్పారు.
హుహు.
7 రోజులు కూడా ఉగాదితో లాస్ట్ అండి.
ఓకే.
ముందు 6 రోజుల నుంచి ఉగాదితో లాస్ట్.
హుహు.
అలాగే 7 రోజులు మరి ఇక్కడ ఈ ఉగాది ఉత్సవాలు 5 ఉత్సవాలు జరుపుకున్నాము. ఆరో ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నాము మార్చి 13 నుంచి 19 వరకును. ఈ ఉగాది ఉత్సవాలకి అందరినీ ఆహ్వానము, అన్ని జిల్లాలకి కూడా పాంప్లెట్లు, బుక్స్ పంచిపెడుతూ ట్రస్టీలు వెళ్ళి అందరినీ ఆహ్వానిస్తూ అందరినీ కూడా ఈ వశిష్ఠ గౌతమి ఉగాది ఉత్సవాల్లో పాల్గొని కుటుంబ సమేతంగా మీరు గోదావరిలో స్నానం, పిరమిడ్లో ధ్యానం, షడ్రుచుల గోదావరి రుచుల భోజనం చేసి ఇక్కడ పొద్దున్నుంచి సాయంకాలం వరకు జరగబోయే ఉత్సవాల్లో 6 గంటల ధ్యానం అండి.
ఓకే.
ఎంతోమంది ఋషులు జ్ఞానాన్ని అందిస్తారు ఇక్కడ. తర్వాత సీనియర్ మాస్టర్ల అనుభవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఇక్కడ ఉంటాయి.
హుహు.
సీనియర్ మాస్టర్ల అనుభవాలు ఉంటాయి.
ఓకే.
అన్నీ కూడా అన్నిట్లోనూ పాల్గొని అందరూ కూడా ఈ శక్తిని ఉపయోగించుకొని ఈ ఆనందాన్ని పొందాలని అందరినీ ఆహ్వానం పలుకుతున్నాము. అందరూ రావాలని కోరుకుంటున్నాము.
చాలా బాగుంది మేడం. మరి వేలాది మందిగా రాబోతున్నారు ఇక్కడికి. మరి వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాట్లు ఎలా ఉంటాయి మేడం?
అకామిడేషన్ పైన పిరమిడ్లో అయితే 5,000 మంది వరకు అకామిడేషన్ చేస్తున్నారండి. కింద అయితే కింద కూడా ఒక 5,000 మంది, మొత్తం 10,000 మందికి ఇక్కడ అకామిడేషన్ ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి దగ్గర ఎలా అయితే ఫ్రీగా ఉంటారో అలాగే ఇక్కడ కూడా ఉండాలని చెప్పేసి ట్రస్టీలు అందరూ అనుకుని ఇక్కడ వాళ్ళు కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఏ విధమైన ఇబ్బంది లేదండి.
చాలా బాగుంది మేడం. మరి అన్ని చోట్ల పిరమిడ్ క్షేత్రం ఉంటుంది, ఏర్పాట్లు ఉంటాయి. కానీ ఇక్కడ అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ మన గోదావరి నది ఒడ్డున ఉంది. మరి వచ్చిన వాళ్ళందరికీ స్నానాలకు వెళ్తారు. అక్కడ ఏ టైంలో స్నానం చేయొచ్చు? అక్కడ ఏమన్నా స్నానం చేయడానికి ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నారా?
చేస్తున్నారండి అక్కడ ఏర్పాట్లు. అక్కడ సెక్యూరిటీని పెట్టి అక్కడ ఇప్పుడు కూడా 2027లో పుష్కరాలు వస్తున్నాయండి.
హుహు.
పుష్కరాలకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు రోడ్డు కూడా శాంక్షన్ అయిందండి. ఇప్పుడు వర్క్ కూడా జరుగుతుంది.
హుహు.
అక్కడ చెట్లు అవి కొట్టేసి ఆ రోడ్డు పెంచి ఒక 12 అడుగుల రోడ్డు అని పొద్దున్నే భాస్కర్రావు గారు చెప్పడం జరిగింది.
హుహు.
పెద్దల భాస్కర్రావు గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్పడం జరిగింది. 12 అడుగులు రోడ్డు అక్కడ అది శాంక్షన్ అయింది. ఆ రోడ్డుతో పాటు కిందకి మనకి ఇది కడతారు కదండి, మెట్లు కడతారు,
అంటే వచ్చే సంవత్సరం జరిగే పుష్కరాలకి ఘాట్ ఏర్పాటు చేస్తున్నారా మేడం?
ఘాట్ ఏర్పాటు చేస్తున్నారండి. ఎవరికి ఇబ్బంది లేకుండా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఇబ్బంది లేకుండా అక్కడ లోతులు కానీ ఏమేంటి వాళ్ళని పడవ వాళ్ళని అడిగి ఎక్కడైతే బాగుంటుందో అక్కడ వాళ్ళకి ఏర్పాట్లు, స్నానాలు చేయటానికి, బోట్ షికారుకి అన్నిటికీ కూడా ఈ వారం రోజులు ఏర్పాట్లు అండి.
హుహు.
పొద్దున్న ఉదయం చేసేవాళ్ళు ఉదయం అండి. ఎప్పుడు అయినా గోదావరిలో స్నానం చేయొచ్చు, వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ స్నానాలు చేయొచ్చండి.
Okay madam.
సాయంకాలం వరకు.
మేడం, మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఈసారి 6వ యజ్ఞం. మరి ఈ 6 సంవత్సరాల యజ్ఞాల్లో మీరు పాల్గొని ఉంటారు. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం యొక్క ప్రత్యేకత ఏంటి?
ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ప్రత్యేకత అంటే, ఉగాది అంటేనే మనకి ఒక యుగం.
Yes madam.
యుగం అంటే మనకి మరి పత్రిసారు ఎందుకు పెట్టారో తెలియదండి. మరి కొత్త సంవత్సరం కూడా మనకి, మరి వేసవకాలం ఇక్కడ మనకి ఏ ఇబ్బందులు లేకుండా గోదావరి పక్కనే మనకి చూడండి వాటర్ ఇబ్బంది లేకుండా అన్నీ కూడా మనకి ఇక్కడ విశిష్టంగా ఆ షడ్రుచులతో మనకి ఉగాది పచ్చడి పెట్టి పంపిస్తారు. కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ మనం పుట్టింటికి వచ్చినట్టే ఉంటుందండి మాకు ఇక్కడికి. ఇక్కడ ఉగాదికి మేము పుట్టింటికి వచ్చినట్టే బ్యాగులు సర్దుకుని మేము పేరవరం వెళ్ళిపోతున్నాము, మేము 10 రోజుల వరకు రాము అని చెప్పడం, ఇక్కడ ఉండటం 10 రోజులు, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం మేము కొంచెం మనసు ఏదో కింద వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే అప్పుడే అయిపోయినాయో ఉగాది ఉత్సవాలు అన్నట్టుగానే వెళ్తాం మేము. ఎందుకంటే ఇక్కడ అంత సరదాగా ఉంటుందండి. 7 రోజులు అందరూ ప్రతి జిల్లాల నుంచి ప్రపంచం అంతా వస్తారు కదండి, అందరూ కూడా కలుసుకుంటాం కదా ఇక్కడ. మరి ఇప్పుడు మరి ఆ ధ్యానం అనేదే లేకపోతే మనం ఎక్కడ మనం మన చుట్టాలతో మన బంధువులతో మనమే ఉంటాం. మరి ఇంతమందితో మనం కలిసి ఆ 9 రోజులు ఉంటున్నామంటే అది మనం అదృష్టంగా భావిస్తున్నాము.
చాలా అద్భుతం మేడం. మరి ఉభయ గోదావరి జిల్లాలన్నా కానీ, వశిష్ఠ గౌతమి అన్నా కానీ, ఇక్కడ మాస్టర్స్ అన్నా కానీ పలకరింపులు, ఆప్యాయతలు ప్రత్యేకం. అలాగే ఉభయ గోదావరి జిల్లాలంటేనే గోదావరి రుచులని ప్రత్యేకత. మరి రేపు ధ్యాన జ్ఞాన యజ్ఞం ఉగాది సంబరాల సందర్భంగా ఎలా ఉండబోతున్నాయి?
అన్నీ పెట్టిన భోజనం పెట్టకుండా ప్రతిరోజు పెట్టిన వెరైటీ పెట్టకుండా 7 రోజులు కూడా రోజుకో రకం టిఫిన్ ఏంటి, భోజనం ఏంటి, సాయంకాలం భోజనం ఏంటి, అన్నీ కూడా స్వీట్ ఏంటి, ఏది కూడా వేసింది మరి పెట్టింది మళ్ళీ పెట్టమండి ఇక్కడ. ప్రతిరోజు ఒక ప్రత్యేకంగా ఒక్కొక్క వంటకం ఉంటుంది. మరి దాని ప్రత్యేకత మాది అదేనండి. అన్నీ కూడా గోదావరి రుచులతోటే ప్రతిసారి అనేవారు గుత్తి వంకాయ కూర వండాలి ఇక్కడ అని చెప్తూ ఉండేవారు. ఆ గుత్తి వంకాయ కూర ఆయనకి చాలా ఇష్టం. మేము ఆ గుత్తి వంకాయ కూర కంపల్సరీ మేము పెట్టడం జరుగుతుంది. ఆ వంటలు కూడా ఎంతో రుచికరంగా ఆంధ్ర వంటలే, మా గోదావరి వంటలే చెయ్యాలని మేము వంట వాళ్ళని కూడా మేము పెట్టడం జరుగుతుంది.
అయితే రోజుకొక రకం టిఫిన్తో, రోజుకొక ఐటెంతో, స్పెషల్ ఐటెంతో అందరు ప్రిపేర్ అయిపోయాము అంటారు.
అదండి, అది పక్కా అండి.
ఓకే మేడం, మరి ఇంత అద్భుతమైన ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6కి ప్రతి పిరమిడ్ మాస్టర్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి పిఎంసి ప్రేక్షకుల్ని మీ మాటల ద్వారా ఆహ్వానం పలకండి.
వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి తపస్సు చేసిన ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో జరగబోయే ఉగాది ఉత్సవాలకి మరి అందరినీ ఆహ్వానం పలుకుతూ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా సీత గారు వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ట్రస్టీ. మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించడానికి విశేషంగా ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. మరింతమంది నిర్వాహకులు, ట్రస్టీలు వారి యొక్క ధ్యాన సందేశాలు, ఇక్కడ జరుగుతున్న నిర్వాహకుల కార్యక్రమాల యొక్క వివరాలు మరింతగా తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి PMC channel.